హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఏంటి అంటే ఎన్టీఆర్ స్టేడియంలో జరిగే కోటి దీపోత్సవానికి వచ్చామన్నమాట. అంటే ఇది నేను ఫస్ట్ టైం వచ్చాను. వచ్చిన తర్వాత చూస్తే అక్కడ ఉన్న అక్కడ జరిగిన ఆ ప్రోగ్రామ్స్ అయి ఉండొచ్చు, ఆ వాటిని చూస్తే మనకు ఎక్కడ అంటే అదేంటి కాశీకి వెళ్ళిన ఫీల్ అయితే వచ్చిందనమాట. అంత బాగా అనిపించింది. ఈ దీని గురించి అంటే ఈ కోటి దీపోత్సవం గురించి కొంచెం వివరంగా తెలుసుకున్నట్టయితే, కార్తీక మాసము శుభవేళ, రోజుకో కళ్యాణము, వాహన సేవ, పీఠాధిపతుల ప్రవచనాలు, ప్రముఖుల ఉపన్యాసాలతో కోటి దీపోత్సవం దిగ్విజయంగా కొనసాగుతుంది. కోటి దీపోత్సవం వేళ హైదరాబాద్లోని ఎన్టీఆర్ స్టేడియం శివనామ స్మరణతో హైదరాబాదులోని మారుమోగుతుందని చెప్పొచ్చు. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి ఆ దీపాల పండుగలో పాల్గొని ఈ లోకాన్నే మరిచేలా పునీతులవుతున్నారు. అయితే ఇది కండక్ట్ చేసేది భక్తి టీవీ చా ఆధ్వర్యంలో జరుగుతుంది. కోటి దీపోత్సవం రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పటికే అంటే దాదాపుగా ఈ మండే రోజు, అంటే నేను ఈరోజు వీడియో పోస్ట్ చేస్తున్నాను, అంటే మండే రోజు వరకు అయిపోతుందన్నమాట. అంటే నైన్త్న స్టార్ట్ అయింది, ట్వంటీ ఫిఫ్త్ వరకు ఇది కంప్లీట్ చేసేస్తారనమాట. అంత బాగా అనిపించింది. ఇక కార్తీక మాసం బుధవారం నేను వెళ్ళానన్నమాట. ఈరోజు జరిగే విశేషం ఏంటంటే కార్యక్రమంలోనే నేడు పూజ్యశ్రీ ఈ విద్యాశంకర భారతి మహాస్వామీజీ, శ్రీ గోవిందానంద సరస్వతి స్వామీజీ అనుగ్రహ భాషణం చేయనున్నారు. బ్రహ్మశ్రీ బాచంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రి గారు ప్రవచనామృతం వినిపిస్తనున్నారు. వేదికపైకి బాసర సరస్వతీదేవి మహాపూజ జరగనుంది. భక్తులచో భక్తులచే జ్ఞాన ప్రదాయిని సరస్వతి పుస్తక పూజ చేయిస్తారు. ఇది భద్రకాళి భద్రేశ్వరుడు కళ్యాణము జరిపించనున్నారు. సింహ వాహన సేవ కూడా ఉంటుందన్నమాట. ఇది ఈరోజు జరిగే విశేషము. ఎందుకు అని అంటే ఈ అంటే ఒక్కసారి మన తెలుగు రాష్ట్రాలు ఆంధ్ర అయినా తెలంగాణ అయినా ఒక్కసారి ఈ వేసి చేసే ప్రోగ్రాంలో అటెండ్ అయ్యి దీపాలు వెలిగిస్తే వాళ్ళు అక్కడ దీపాలు కూడా అరేంజ్ చేసి పెడతారు.
ಶಿವೋಸ್ಮೇಹಂ ಅಂತ. ಅಂದ್ರೆ ಹೊರಗಡೆ ಇರ್ತಕ್ಕಂಥ ಬೆಳಕು, ಒಳಭಾಗದಲ್ಲಿ ಇರ್ತಕ್ಕಂಥ ಬೆಳಕು ಅದು ಯಾವುದಪ್ಪ ಅಂತಂದ್ರೆ ಪರಾತ್ಪರನಾದಂಥ ಭಗವಂತ ಅಂತ.
దీపాలు వెలిగించినట్టయితే మన కష్టాలు తొలగిపోతాయి అని చెప్పేసి అక్కడికి వచ్చే భక్తులతో కూడా మాట్లాడించాను. ఇక మీరు వీడియోని చూసేసేయండి, నా వాయిస్ ఓవర్ తగ్గించేస్తాను.
ಅಂತಹ ಭಗವಂತನನ್ನ ನಡೆಯುವಂತಹ ವಿಶೇಷವಾದಂತಹ ಜ್ಯೋತಿ ಅಂದ್ರೆ ದೀಪವನ್ನ ಈ ದಿನ ನೀವೆಲ್ಲ ಉತ್ಸವ ಮಾಡ್ತಾ ಇದ್ದೀರಾ.
ఓకే, ప్లీజ్ ఇలాంటి వీడియోస్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్.
ಇದು ಬಹಳ ವಿಶೇಷವಾದಂಥದ್ದು. ಈ ದೀಪದ ಬಗ್ಗೆ ಹೇಳ್ಬೇಕಂದ್ರೆ ದೀಪಕ್ಕೆ ದೀಪಂ ಜ್ಯೋತಿ ಪರಬ್ರಹ್ಮ, ದೀಪಂ ಜ್ಯೋತಿ ಜನಾರ್ದನ, ದೀಪೇನ ಹರತೆ ಪಾಪಂ ಸಂಧ್ಯಾ ದೀಪ ನಮೋಸ್ತುತೆ ಅಂತ ಹೇಳ್ತಾರೆ. ಅಂದ್ರೆ ದೀಪವನ್ನ ದೀಪವನ್ನ ಪರಂಜ್ಯೋತಿ ಸ್ವರೂಪಕ್ಕೆ ಹೋಲಿಸಿದ್ದಾರೆ.
ಪರಂಜ್ಯೋತಿ ಅಂತಂದ್ರೆ ಬ್ರಹ್ಮ ಅಂತ, ಆ ಬ್ರಹ್ಮನಿಗೆ ಹೋಲಿಸಿದ್ದಾರೆ. ಇದು ಬಹಳ ವಿಶೇಷವಾದಂಥದ್ದು. ಇಲ್ಲಿ ಅಂತರ್ಜ್ಯೋತಿ ಬಹಿರ್ಜ್ಯೋತಿ ಅಂದ್ರೆ ಒಳಗಡೆಯೂ ಆತ್ಮನಿದ್ದ ಬೆಳಕಿದೆ, ಹೊರಗಡೆ ಬೆಳಕಿದೆ. ಆ ಒಳಗಿರುವ ಬೆಳಕನ್ನು ನೋಡುವಂತ ಕ್ರಿಯೆಯನ್ನು ಮಾಡಬೇಕು. ಅದಕ್ಕಾಗಿ ಜ್ಯೋತಿ ಬೆಳಗುವ ಮುಖಾಂತರವಾಗಿ ನಾವು ನಮ್ಮ ಆತ್ಮಜ್ಯೋತಿಯನ್ನ ನೋಡ್ಕೊಳ್ಳಿಕ್ಕೆ ಪ್ರಯತ್ನ ಮಾಡಬೇಕು ಅನ್ನೋ ಉದ್ದೇಶ. ಈ ಕಾರ್ಯಕ್ರಮ ಬಹಳ ಯಶಸ್ವಿಯಾಗಿದೆ. ಈ ಕಾರ್ಯಕ್ರಮ ಯಾರೊಬ್ಬರ ಕಾರ್ಯಕ್ರಮವಲ್ಲ, ಇಡೀ ನಮ್ಮ ಹೈದರಾಬಾದಿನ ಮೂಲೆ ಮೂಲೆಗಳಿಂದ ಬಂದಂತಹ ಎಲ್ಲ ಸನಾತನ ಧರ್ಮೀಯರ ಕಾರ್ಯಕ್ರಮ. ಇಂತಹ ಸನಾತನ ಧರ್ಮವನ್ನು ಬೆಳೆಸುವಂತಹ ಕಾರ್ಯಕ್ರಮವನ್ನು ವಿಶೇಷವಾಗಿ ನಡೆಸ್ತಾ ಇದ್ದಾರೆ. ಈ ಕಾರ್ಯಕ್ರಮದಲ್ಲಿ ಭಾಗಿಯ ಭಾಗಿಯಾದಂತಹ ನಿಮ್ಮೆಲ್ಲರಿಗೂ ಕೂಡ ಆ ಜ್ಯೋತಿಯ ವಿಶೇಷವಾದಂತಹ ಶಕ್ತಿ ಪ್ರಕಟವಾಗಲಿ ಅಂತ ಹೇಳ್ತೀವಿ. ನೋಡಿ, ಅಂತರ್ಜ್ಯೋತಿಯನ್ನು ನೋಡೋದು ಬಹಳ ಕಷ್ಟ ಇದೆ. ಬಹಿರ್ಜ್ಯೋತಿಯನ್ನು ನೀವೆಲ್ಲ ನೋಡ್ತಾ ಇರ್ತೀರ. ಈ ಅಂತರ್ಜ್ಯೋತಿಯನ್ನ ಪಡಿಬೇಕಾದ್ರೆ ಸದ್ಗುರುಗಳ ಕೃಪೆ ಬೇಕು. ವೇದಿಕೆ ಮೇಲೆ ಉಪಸ್ಥಿತಿಯಲ್ಲಿ ಇರ್ತಕ್ಕಂತಹ ನಮ್ಮ
దీపం సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపమని, బహిర్జ్యోతిని వెలిగిస్తాం కానీ అంతర్జ్యోతిని వెలిగించడం చాలా కష్టమైన పని. మనిషి అంతర్జ్యోతిని వెలిగించినప్పుడు మాత్రమే ఆధ్యాత్మిక మానసిక వికాసం కలుగుతుంది. అది కేవలం సద్గురువుల వల్లే అని అభిభాషించారు, ఆశీస్సులు అందించారు పూజ్యశ్రీ శ్రీ గోవిందానంద సరస్వతి స్వామివారు. వారికి కోటి దీపోత్సవ వేదిక ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పుష్ప కోటి దీపాల కాంతులతో లోకాన్ని ధర్మమయంగా నడిపేటువంటి ఒక ఉద్యమాన్ని ప్రారంభించి దశాబ్ద కాలాధికంగా ఈ అభ్యాసాన్ని అందరికీ చేయిస్తున్నటువంటి.
ఎన్టీవీ భక్తి ఛానల్ వాళ్లకు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కృతజ్ఞత చెప్పుకుంటే కూడా ఎంత చెప్పినా తక్కువే అని చెప్పొచ్చు. అంత ఆహ్లాదంగా, అంత కోలాహలంగా ఇక్కడ మనము దీపాలంకరణ, దీపోత్సవం జరుగుతూ ఉంటుంది. ఎవ్రీ ఇయర్ ఈ కార్తీక మాసంలో జరిగే ఈ ప్రోగ్రాంకి మన రెండు తెలుగు రాష్ట్రాల నుంచి అందరూ అటెండ్ అవుతారు. ఇక్కడ ఏం టికెట్ అలాంటిది ఏమీ ఉండదు. మనం జస్ట్ పాస్ తీసుకొని ఎన్టీవీ ఎన్టీవీ దగ్గర వాళ్ళ దగ్గరికి వెళ్తే మనకు పాస్ ఇస్తారనమాట. ఆ పాస్ తీసుకుంటే కనుక మనకి ఇందులోకి అలౌడ్ ఉంటుందన్నమాట. అసలు నాకు స్టార్టింగ్ తెలియనప్పుడు మాత్రం నేనైతే టికెట్ ఉంటుంది అని విన్నాను. ఇది మాత్రం అంటే ఫ్రీనే, టికెట్ ఏమి లేదు, మనము హాయిగా వెళ్ళి రావచ్చు, అంత బాగుంటుంది. అయితే ఈరోజు శనివారం మూలంగా జరిగే విశేష కార్యక్రమాలు ఏంటి అని అంటే శ్రీ విశ్వప్రసన్న తీర్థ స్వామీజీ, శ్రీ మాధవానంద భారతీ మహాస్వామీజీ శ్రీ సంస్థానము అంటే వాళ్ళు అనుగ్రహ భాషణము చేయనున్నారు. బ్రహ్మశ్రీ డాక్టర్ కాకుమారి సూర్యనారాయణ మూర్తి గారు ప్రవచనామృతము వినిపించనున్నారు. వేదిక పై కోటి తమలపాకుల అర్చన, అయోధ్య బాలరాముని అభిషేకము జరగనుంది.
అయోధ్య బాలరాముని అభిషేకము అంగరంగ వైభవంగా ఈరోజు చేయనున్నారు. ఇంకా ఈ విషయం అంటే నేను ఇప్పుడు వీడియో పెట్టే టైంకి కనుక మీకు చేరితే తప్పకుండా వెళ్ళి దర్శనం చేసుకోండి. భక్తులచే ఆంజనేయ విగ్రహాలకు కోటి తమలపాకుల అర్చన చేయిస్తారు. శ్రీ సీతారాముల కళ్యాణోత్సవం జరగనుంది. హనుమంత వాహన సేవ కూడా ఈరోజు ఉంటుందన్నమాట. ఇక్కడికి వచ్చే ఈ స్వామివారు అని చెప్పొచ్చు, స్వామీజీలు వీళ్ళ అనుగ్రహ భాషణము డాక్టర్ కాకూరి ఈ సూర్యనారాయణ మూర్తి గారిచే ప్రవచనామృతము ఈరోజు వేదిక అన్నమాట. తమలపాకులది అనేది చాలా ముఖ్యమైనది శ్రీ ఆంజనేయ స్వామికి. మనము మన చేతి నుంచి వీళ్ళు పెట్టిస్తారు. ఇది అన్నమాట ఈరోజు ప్రోగ్రాం జరిగేది. ఎక్కడ చూసినా దీపాలంకరణ. ఇంకొకటి చెప్పడం ఏంటంటే ఎవరికైతే విఐపి పాస్ ఉంటే ఉన్నవాళ్ళు ముందు ముందు వరుసలో ఉంటారనమాట. ఇక విఐపి పాస్ లేని వాళ్ళు వచ్చి ఇక్కడ దీపాలు వత్తులు వాళ్ళే ఇస్తారు. మనం వచ్చి దీపాలంకరణ చేసుకోవచ్చు. నేను వీడియోలో చూపిస్తున్న చూడండి, ఆ విధంగా మనకు అక్కడ దీపాలు ఉంటవి. కావాలి అని అనుకుంటే మీరు మీ దీపాలు పెట్టాలనుకుంటే తీసుకొని కూడా పెట్టొచ్చు. అక్కడ ఏం రిస్ట్రిక్షన్స్ అలాంటివి ఏమీ ఉండవన్నమాట. ఇది ఇలా దీపాలంకరణ చేసుకొని వాళ్ళ మొక్కులు కనుక మొక్కుకొని తీర్చినట్టయితే ఇంకా వాళ్ళు ప్రతి ఇయర్ వచ్చి అంటే వచ్చిన వాళ్ళతో కూడా నేను మాట్లాడిచ్చాను. సో దాని గురించి వాళ్ళ అభిప్రాయాలు ఏం చెప్పారంటే, ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు అన్ని శుభ ఫలితాలు జరిగాయి, అన్ని శుభాలే జరిగాయి అని చెప్పారనమాట. ఇది దీపాలంకరణకు సంబంధించింది. కాకపోతే ఒక ఒక అమ్మాయితోనే మాట్లాడిచ్చాను, కానీ అది మాట్లాడేలోపే బ్యాక్గ్రౌండ్ సౌండ్ ఉంటుంది కదా, అది తప్పకుండా తీయాల్సి వచ్చింది, లేకపోతే కాపీరైట్ పడుతుంది అని చెప్పేసి. సో తా తనది కొంతవరకు ఉంచానన్నమాట. ఈరోజు వీడియోలో ఈ దీపాలంకరణలో మనము అక్కడికి వెళ్ళినట్టయితే చాలా చాలా సంతోషంగా అసలు మనము వేరే లోకానికి వెళ్ళినట్టు ఫీల్ అవుతాము. ఇంకొకటి ఏంటి అంటే కాశీ విశ్వేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళిన ఫీల్ వస్తుంది. ఆ హారతి కూడా అంత బాగా ఉంటుంది. జనాలు భక్తులు ఎంత భక్తి పారవశ్యంలో మునిగి తేలుతారు అని చెప్పొచ్చు. చూడండి ఇక్కడ నేను చూపిస్తున్నాను, ఇది హారతి ఇచ్చేదన్నమాట. మనము కాశీలో హారతి ఎంత బాగా ఇస్తారో అలాంటి ఫీల్ వచ్చేటట్టు ఈ అలంకరణ అంటే హారతి జరుగుతుంది. చూడండి వీడియోలో కనిపిస్తుంది కదా. భక్త జనాలు ఎంత ఆకట్టుకొని వాళ్ళ కష్టాలన్నీ మర్చిపోయి ఒక ఒక అద్భుతమైన లోకంలోకి వెళ్ళినట్టు ఫీల్ ఫీల్ అవుతున్నారు. ఇది ఈరోజు వీడియో అండి.
జన్మ నక్షత్రవశాత్తు, నామ నక్షత్రవశాత్తు ఏ ఏ దోషములున్నా ఈ నక్షత్ర హారతిని దర్శించడం వలన ఆయా దోష పరిహారములు జరుగును.
దురితాలను దుర్గతులను తొలగించి.
ఎవ్రీ ఫైవ్ ఇయర్స్ నుంచి వస్తారట. స్టడీ విషయంలో అన్ని అన్ని మ్యారేజ్ విషయంలో చాలా ఫలితం దక్కిందట తనకి. అందుకే ఈ కోటి దీపోత్సవానికి వచ్చారు. సో తనతో మాట్లాడించాను. మీకు ఎలా అనిపించింది చెప్పండి. అంటే ఈ వీడియో ఆల్రెడీ మనకి ఎన్టీవీలో వస్తుంది.
కానీ అయిపోగానే వెళ్ళిపోకుండా హారతులు ఇస్తారు. హారతులు అనేవి దర్శ దర్శనం చేసుకున్న తర్వాత వెళ్తారు. దర్శనం చేసుకొని వెళ్తే హారతుల గురించి ఇంకా మంచిది. శివుని హారతులు ఇస్తారు. ఇక్కడ చూడు, దర్శనం కనుక్కొని వెళ్తారు.
ఈ నైన్త్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ వరకు అనమాట. ఇది ఈరోజు సాటర్డే కాబట్టి ఈరోజు ప్లస్ రేపు సండే, మండే రోజు లాస్ట్ అనమాట. ఎంత భక్తజనం వస్తారు అంటే ఈ టూ త్రీ డేస్ మిగిలి ఉన్నవి కాబట్టి అంత భక్తజనం వస్తారు. తప్పకుండా విజిట్ చేయండి. అంటే నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కొంత యూజ్ అవుతుంది అని నేను అనుకుంటున్నాను. ఈ అంటే కోటి దీపోత్సవానికి మనము దీపాలు అంటే అటెండ్ అయితే సరిపోతుంది, అంత మనకు పుణ్యం దక్కుతుంది అని ప్రతి ఒక్కరూ చెప్పారు. నేను వాళ్ళను వీడియోలో పెట్టలేకపోయాను, ఎందుకు అంటే బ్యాక్గ్రౌండ్ సౌండ్లో సాంగ్స్ ఉన్నవి కాబట్టి అది కాపీరైట్ వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి అవన్నీ తీసేసాను అనమాట. ఇది ఈరోజు మన వీడియో అనమాట. ఎలా అనిపించింది తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకొక విషయం ఏంటి అని అంటే మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. ఇది నా రిక్వెస్ట్ అండి. ఇది నేను మంచి వీడియో పెట్టాను అని అనుకుంటున్నాను, తప్పకుండా చూడండి.
నేను ఇక్కడికి వచ్చి ఫీల్ అయింది మాత్రం మళ్ళీ ఒక్కసారి చెప్తున్నా అండి. మనము ఒక్కసారి కాశీకి వెళ్ళినప్పుడు ఇచ్చే హారతి ఎలా ఉందో అంత బాగా ఫీల్ ఫీల్ అనిపించింది. చూడండి, అసలు మనము హైదరాబాద్లో ఉన్న వాళ్ళైనా కావచ్చు, వేరే విలేజ్ నుంచి వచ్చే వాళ్ళైనా కావచ్చు, ఈ వీళ్ళు నైన్త్ టు ట్వంటీ ఫిఫ్త్ వరకే ఈ చేసే ఈ ప్రోగ్రాంలో ఈసారి మిస్ అయినా నెక్స్ట్ టైం తప్పకుండా రావడానికి మీరు ట్రై చేస్తే మనం ఒక లోకంకి వెళ్ళిన ఫీల్ అయితే మనం అవుతామన్నమాట. అంత బాగా మనం అన్నీ మర్చిపోతామన్నమాట ఇక్కడికి వచ్చిన తర్వాత, అంత బాగా అనిపించింది. నేను చెప్పే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది నాకు తప్పకుండా కమెంట్ పెట్టండి. ఇది అన్నమాట ఈరోజు వీడియో. ఈ వీడియో ఎలా అనిపించింది అంటే నేను శారీస్ పెడతాను కదా ఈ వీడియో అని అనుకోవడానికి లేదు. ఇది తప్పకుండా మన జీవితంలో తప్పకుండా భాగం కాబట్టి ఇది తప్పకుండా ఇలాంటి వీడియోస్ అప్పుడప్పుడు పెడుతూనే ఉంటాను. ఎలాంటి ప్రోగ్రామ్స్ అయినా నేనేమైనా దర్శనానికి వెళ్ళినా అవి పెడుతూనే ఉంటాను. ప్లీజ్ ఆదరించండి. ఆ శారీస్ కూడా పెడుతూ ఉంటాను. ఇది అన్నమాట. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.